Hi friends, welcome to my channel. Andhra Pradesh, Tamil Nadu రాష్ట్రాలకు మరో ముప్పు పొంచి ఉంది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతుంది. ప్రస్తుతం ఇది సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. అమరావతిలో వాతావరణ కేంద్రం తెలిపింది. రానున్న రెండు రోజుల్లో ఇది మరింత బలపడి పశ్చిమ వాయు దిశగా తమిళనాడు తీరం వైపు కదిలే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. దీని ప్రభావంతో రానున్న రెండు రోజులు ఉత్తరాంధ్రలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లోనూ భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ కేంద్రం స్పష్టం చేసింది. ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, నెల్లూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు తెలియజేయడం జరిగింది. ఈ నెల పంతొమ్మిది తేదీన పార్వతీపురం, మన్యం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా మరియు నెల్లూరు జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. రైతులు వ్యవసాయ పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు రాష్ట్రంలో రాత్రిపూట ఉష్ణోగ్రతలు కనిష్టంగానే చేరాయి. రాష్ట్ర వ్యాప్తంగా రాత్రిపూట సగటు ఉష్ణోగ్రతలు పదహారు నుంచి ఇరవై డిగ్రీల మధ్య నమోదవుతున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇకపోతే రెండు తెలుగు రాష్ట్రాలను చలి చంపేస్తుంది, గజగజ వణికిస్తుంది. పగటిపూట ఉష్ణోగ్రతల్లో క్రమంగా పడిపోతున్నాయి. కొన్ని చోట్ల సింగిల్ డిజిట్కు పడిపోతున్నాయి ఉష్ణోగ్రతలు. అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో భారీగా చలి తీవ్రత కనిపిస్తుంది. దట్టంగా పొగమంచు కురుస్తుంది. మినుములూరులో ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. పాడేరు, అరకులలో పది డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డు అవ్వగా చింతపల్లి పన్నెండు పాయింట్ త్రీ డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఎముకలు కొరికే చలిలో గిరిజనులు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. చలిమంటలు వేసుకొని ఉపశమనం పొందుతున్నారు. మరోవైపు కూల్ క్లైమేట్ను ఆస్వాదించేందుకు పాడేరు ఏజెన్సీకి భారీగా తరలి వస్తున్నారు పర్యాటకులు.
విశాఖ ఎయిర్పోర్టు పోర్టుపై పొగ మంచు ప్రభావం తీవ్రంగా కనిపిస్తుంది. రెండో రోజు కూడా వరుసగా విమానాల రాకపోకలపై ప్రభావం పడింది. బిజీ విజిలెంట్ సరిగ్గా లేక శనివారం ఉదయం మూడు ఇండిగో ఎయిర్ ఇండియా విమానం ఆలస్యమైంది. విజిబిలిటీ వరి సరిగ్గా లేక ఐదు విమానాలు ఆలస్యమయ్యాయి. బెంగళూరు విశాఖ, హైదరాబాదు విశాఖ, చెన్నై విశాఖ, ఢిల్లీ విశాఖ నాలుగో ఇండిగో విమానాలతో పాటు ఢిల్లీ విశాఖ ఎయిర్ ఎయిర్ ఇండియా విమానం కూడా ఆలస్యమైంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.